Welcome to Lakshmi Ramana recipes. ఈరోజు మనము చికెన్ కర్రీ అండి తయారీ విధానం, దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం.
Chicken seven fifty grams first నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇందులో సాల్ట్ ఏమీ కలపలేదు. తరువాత మూడు ఉల్లిపాయలు పెద్దవి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక్క టమాటో చాలండి ఈ కర్రీకి, అది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కొంచెము, ఒక ఐదు లేదా ఆరు గ్రీన్ చిల్లీస్ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం.
నేను ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేస్తాను. ఒక టూ విజిల్స్ రానిచ్చి మళ్ళీ ప్యాన్లో గ్రేవీగా చేస్తాను. ఫస్ట్ ఈ విధంగా కుక్కర్ పెట్టేసేసుకున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుంటాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేస్తే కొద్దిగా మన సౌత్ ఇండియన్ రెసిపీస్లో ఇలా పోపు వేస్తాం కదండి, టేస్ట్ బాగుంటుంది. సో అందుకని కొద్దిగా ఆవాలు మినపప్పు వేసాను. ఇవి వేగనిద్దాము. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము గ్రీన్ చిల్లీస్ వేసేసుకొని ఒక్కసారి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేద్దాము. త్వరగా వేగిపోతాయి ఆనియన్స్. ఈ ఆనియన్స్ బాగా వేగనిద్దాము. ఈ విధంగా ఆనియన్స్ ఒక హాఫ్ వేగిన తర్వాత ఇందులో మనము ఒక ఒక ఒకటిన్నర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను గ్రైండ్ చేసేటప్పుడు ఒక రెండు లవంగాలు, కొద్దిగా చెక్కను వేసేసి మిక్సీ పట్టేస్తాను. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము చికెన్ని యాడ్ చేసేసుకుందాము. చికెన్ని మరీ చిన్న పీసులుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పసుపు పసుపు ఒక హాఫ్ టీ స్పూను పడుతుంది. అలాగే సాల్ట్ వేసేసుకుందాము. వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుందాము.
ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలండి. మనము చికెన్ని ఎంత బాగా మనం ఇక్కడ ఆయిల్లో బాగా ఇట్లా ఫ్రై చేసేసుకుంటామో అంత టేస్ట్ బాగుంటుంది. ఇక్కడే బాగా వేగిపోవాలి, వేగనిద్దాము. కొద్దిసేపు ఇదంతా బాగా మగ్గిన తర్వాత దీనికి ఒక మూత పెట్టేద్దాము. ఓపెన్ చేసి చూద్దాము. చికెన్లో వాటరు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనము చిల్లీ పౌడర్ని యాడ్ చేసేసుకున్నాము. మనము గ్రీన్ చిల్లీ వేసుకున్నాము, అలాగే మళ్ళీ పప్ పెప్పర్ యాడ్ చేస్తాము కాబట్టి చిల్లీ పౌడరు చూసి వేసేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి ధనియాల పొడి మూడు టీ స్పూన్స్ వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేద్దాము. సో ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. ఇక్కడే బాగా వేగిపోవాలండి, బాగా మగ్గిపోవాలి చికెను. మళ్ళీ మనకు తక్కువ టైం పడుతుంది కాబట్టి ఒక్క విజిల్ పెట్టినా సరిపోతుంది, ఉడికిపోతుంది. ఆల్రెడీ ఇది ఇది హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని వేసేద్దాము. ఫస్టే వేస్తే చికెన్ ఉడకదు, సో అందుకని ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకొని కొత్తిమీరని కొద్దిగా వేద్దాము. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాము. ఆ టమాటోస్ కొద్దిగా మగ్గుతాయి. ఒకసారి ఓపెన్ చేద్దాము. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది. మనం చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుందాము.
ఇందులో నేను గరం మసాలా పౌడరు యాడ్ చేయనండి, ఓన్లీ పెప్పర్ వేస్తాను. పెప్పర్ వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని సాల్ట్ కొద్దిగా వేద్దామండి. అప్పుడు కొద్దిగా వేసాము, ఇప్పుడు కొద్దిగా వేద్దాము. వేసేసి ఒకసారి అంతా కలిపేద్దాము. ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేద్దాము. సో ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేద్దాము. ఇప్పుడు మనము కుక్కర్కి మూత పెట్టేద్దాము. ఇప్పుడు విజిల్ పెట్టేశాను. ఒక వన్ ఆర్ టూ విజిల్స్ వస్తే చాలండి, విజిల్స్ రానిద్దాము. సో ఇప్పుడు విజిల్ వచ్చేసింది, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇప్పుడు ఇది ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇది ప్యాన్లో వేసేసుకొని మామూలుగా మనం నార్మల్ ప్యాన్లో దీన్ని బాగా గ్రేవీ లాగా చేసేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీన్ని మనము ప్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసేసాను. ఇప్పుడు ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఇది మనము కాసేపు బాగా ఉడకనిద్దాము. అందుకే అండి మీడియం సైజులో ముక్కలు ఉండాలని చెప్పాను, నలిగిపోకుండా. ఇప్పుడు దీనికి మనము లిడ్డు పెట్టేద్దాము. ఇది కొద్దిగా మనము చిక్కబడినిద్దాము. ఇప్పుడు లిడ్డు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, అంత గ్రేవీగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్రీన్ చిల్లీస్, ఇది ఫ్లేవర్ బాగుంటుంది ఫైనల్గా వేస్తే. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి ఇలా కుక్కర్లో అయిన తర్వాత ఈ విధంగా ప్యాన్లో వేసి చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇది అయిపోయింది. ఒక్క వన్ మినిట్ మూత పెట్టేస్తే ఇప్పుడు మనం వేసిన ఫైనల్గా గ్రీన్ చిల్లీస్ అదంతా ఆ ఫ్లేవరు కర్రీకి బాగా పడుతుంది.
ఒక వన్ మినిట్ పెట్టేద్దాము. సో ఇప్పుడు ఫైనల్ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఆ ముక్క మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి పీస్ పీస్గా వస్తుంది. సో ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇది మనము సర్వింగ్ చేసేసుకుందాము. సో ఇంతే అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇది రైస్లో కానీ రోటీ, రాగి సంగటి ఏదైనా అండి, దోశ, ఇడ్లీ ఎందులోకైనా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.